సాలగ్రామం దొరికే స్థలం రివర్, గండకీ రివర్. నారాయణ, నాకొక్కటనే దొరకాల.
ఓం నమో నారాయణ. ఇదిగో కంటకీ నదిలోంచి తీసుకొచ్చిన సాలగ్రామం మా ఇంట్లో కూర్చునేసినాడు స్వామి. ఓం నమో నారాయణ. ఇవి నేను కాలకంటకి నదిలోంచి తీసుకొచ్చినానండి. కానీ తీసుకొచ్చేప్పుడు నాకు సాలగ్రామం అని తెలియదు. చూడండి ఎంత బాగా తిరుగుతున్నాడు నారాయణుడు. ఓం నమో నారాయణ. ఒక సర్కిల్ వేసేసాడు స్వామి. నాకే తెలియదండి నారాయణుడు. నిజంగా నిజంగా నాకు చాలా ఆనందం అసలు. నేను సాలగ్రామాన్ని 6 సంవత్సరాల నుంచి పూజిస్తున్నాను. అదిగో నారాయణ నారాయణ, పరమాత్ముడు ఉన్నాడనేసి ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి చెప్పండి. ఓం నమో నారాయణ. కాలకంటకి నదిలోంచి నేను నా చేతులతో నేను తీసుకొచ్చిన సాలగ్రామం. నిజంగా నాకు తెలియదు సాలగ్రామం అని, కానీ నారాయణుడు చూడండి, అదిగో తిరుగుతున్నాడు చూడండి. ఎంత ఆశ్చర్యం కదా, పరమాత్ముడు ఉన్నాడనేసి. అలాగా బాగా పరిశీలించండి, సన్నగా తిరుగుతారు. అదిగో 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 కదులుతున్నాడు చూడండి నారాయణుడు. ఓం నమో నారాయణ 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 నారాయణ.